విభీషణేన సంసర్గం వధోపాయ నివేదనం కుంభకర్ణస్య నిధనం మేఘనాద నిబర్హణం. ఇక్కడ వాల్మీకి మహర్షి రామాయణం రచించేటప్పుడు ఏమేమి దర్శించారో ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. విభీషణేన సంసర్గం, రావణుడి తమ్ముడైన విభీషణుడు శరణు వేడగా శ్రీరాముడు అతనిని అంగీకరించి మైత్రిని చేయడం. వధోపాయ నివేదనం, యుద్ధంలో ఓడించటానికి కష్టతరమైన వ్యక్తులైన రావణుడు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తుల యొక్క వధకు సంబంధించిన ఉపాయాలను విభీషణుడు శ్రీరామచంద్రునికి తెలియచేయడం. కుంభకర్ణస్య నిధనం, శ్రీరాముడు కుంభకర్ణుని యుద్ధంలో ఓడించడం. మేఘనాద నిబర్హణం, లక్ష్మణుడి చేత ఇంద్రజిత్తు వధించడం లాంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి దర్శించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. రావణస్య వినాశం చ సీతావాప్తి మరేహ పురే విభీషణాభిషేకం చ పుష్పకస్య చ దర్శనం. ఇక్కడ వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించటానికి ఏమేమి దర్శించారో ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. రావణస్య వినాశంచ, శ్రీరాముడు యుద్ధంలో లంకాధిపతి అయిన రావణుడిని అంతమొందించడం. సీతావాప్తి మరేహే పురే, శత్రువైన రావణుడి నగరంలోని అంటే లంకలోని సీతాదేవిని తిరిగి పొందటం. విభీషణాభిషేకంచ, లంకకు రాజుగా విభీషణుడిని పట్టాభిషేకం చేయటం. పుష్పకస్య చ దర్శనం, అయోధ్యకు తిరిగి వెళ్ళటానికి ఉపయోగించిన పుష్పక విమానాన్ని దర్శించడం లాంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి రామాయణం రచించేటప్పుడు దర్శించారని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది.